హాయ్ అండి, this is Syed videos. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనుకుంటున్నారు కదా, నేనైతే ఒక ఆన్లైన్ బిజినెస్ చేద్దాము అనేసి అయితే అనుకుంటున్నానండి. అదేంటి అనేది చూపిస్తాను, వచ్చేయండి. చూస్తున్నాను చేయాలి అనేసి, ఎంతవరకు చేస్తానో ఎప్పుడు ఆపేస్తానో నాకు తెలియదు, కానీ వెళ్తున్నాను బజార్కి అయితే. నేనైతే శారీ బిజినెస్ ఆన్లైన్లో పెడతాము, ఎలా వస్తుందో రెస్పాన్స్ అని చూస్తున్నాను, ట్రై చేస్తున్నానండి. ఇది పెడతానో లేదో కూడా తెలీదు, కానీ ఆన్లైన్లో పెట్టాలి అనే ఒక హోప్తోనే అయితే వెళ్తున్నాను. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాను అంటే, ఖాళీగా ఉండడం నాకు అస్సలు ఇష్టం ఉండదు అనేది నేను చాలాసార్లు చెప్పినాను కదండి. ఇప్పుడు ఏంటంటే వంట మాస్టర్ని కూడా పెట్టుకున్నాం మేము పీజీలోకి, తనే చూసుకుంటున్నాడు, మొత్తం హ్యాండిల్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు నేను ఖాళీగా కూర్చోవాలంటే నా వల్ల అవ్వట్లేదు, మెయిన్ అదే ప్రాబ్లం నాకు. అందుకనేసి నేనేదో ఒకటి చెయ్యాలి అని ఒక ఆలోచనతో శారీ బిజినెస్ అయితే ఎలా ఉంటుంది అనేటట్లు ఇక్కడ వచ్చానండి. రేట్లు అయితే తక్కువ అని నాకేం అనిపించలేదు, ఎక్కువే ఉన్నాయి. అంత రేట్లకి వేరే వాళ్ళకి అమ్మాలి అంటే నాకేంటో ఒకలాగా ఉంది. అందుకని ఈసారి అయితే ఆన్లైన్లో పెట్టట్లేదు. ఇప్పుడు తెచ్చిన శారీస్ అంతవరకు ఈ శారీస్ అన్నీ హైదరాబాద్లో చూస్తున్నానండి. కొంచెం తక్కువలో వస్తాయేమో, తక్కువ ప్రైస్లో మనము కస్టమర్స్కి ఇచ్చేదానికి కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంటే బాగుంటుంది. కొంచెం తక్కువలో శారీస్ కొంచెం బాగుంటే ఎవరైనా తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, రెస్పాన్స్ బాగా వస్తుంది, అప్పుడు మంచిగా వస్తుంది. కానీ మనము పెట్టడమే ఎక్కువ పెడితే తక్కువలో ఇవ్వలేము కదా. అందుకనేసి ఈసారి తీసుకున్న శారీస్ అన్నీ కూడా మా వాళ్ళలోనే కొంచెం అటు ఇటులో పడిన రేట్ కంటే కొంచెం అటు ఇటులో ఇచ్చేసి బెంగళూరులోనే చూద్దామా అని అయితే చూస్తున్నాను. ఎక్కడైతే మనకి తక్కువగా వస్తాయో, క్లాత్ బాగుండాలి, రేటు తక్కువ ఉండాలి అనేది చూస్తున్నాను. చూసే కొద్దీ శారీస్ అయితే చూడాలని అనిపిస్తుంది, ఎందుకంటే ఆడవాళ్ళం కదండి, చూసే కొద్దీ చూస్తూనే ఉంటాం, ఇది బాగుంటుందేమో అది బాగుంటుందేమో అనేసి చూస్తూనే ఉంటాం. ఇక్కడ ఈ షాప్లో అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా చూసినా తరగనన్ని శారీస్ అయితే ఉన్నాయండి. ప్రైస్ అయితే మాత్రం నాకు అంత రీజనబుల్ అయితే అనిపించలేదు. క్లాత్ అంతా బాగానే ఉంది, కానీ మనము అమ్మేదానికి కదా కొంచెం తక్కువలో వస్తే బాగుండేది అనిపించింది నాకైతే. మనం ఏంటంటే స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం తక్కువ అనిపించాలి అంతే కదా. ఎవరైనా నేను ఇప్పుడు ఆన్లైన్లో తీసుకుంటాను, కొంచెం తక్కువగా ప్రైస్ కొంచెం తక్కువ ఉంది, శారీ కూడా లుక్ బాగుంది చూసేదానికి అనిపిస్తేనే కదా నేను తీసుకుంటాను. అలాగా నేను అమ్మాలన్నా కూడా అట్లాగే ఉండాలి కదా. క్లాత్ అంతా బాగానే ఉంది, కానీ ఆన్లైన్లో అదంతా తెలియదు కదండి. మనకు చూసేదానికి బాగుండాలి, కాస్ట్ కొంచెం తక్కువ అనిపించాలి.
అందులోనూ వీళ్ళని తీసుకొని వెళ్ళామండి, పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. మా నషరా చూడండి అసలు చీరలన్నీ తొక్కుకుంటా తిరుగుతూ ఉందండి. షాప్ మొత్తము తిరుగుతూ ఉన్నారు, వాళ్ళ ఇష్టం, ఎక్కడ పడితే అక్కడ తిరిగేస్తూ ఉన్నారు ముగ్గురు పిల్లలు. నేను అసలైతే ఏమనుకున్నానో తెలుసా అండి, ఒక 5,000కి తీసుకొని స్టార్ట్ చేద్దాము అనుకున్నాను. ఆ 5,000కి 6 శారీస్ చేతిలో పెట్టారండి అక్కడ. ఆ 6 శారీస్ తీసుకొని ఏం చేయాలి నేను? అబ్బా 5,000 అంటే ఎన్ని చీరలు వస్తాయో అనుకున్నా. అక్కడికి వెళ్ళి చూస్తేనే కదా తెలిసేది. అలా తిరిగి ఇలా తిరిగి 15,000కి అయితే తీసుకున్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత నైరా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళు చూస్తామని వచ్చారు శారీస్. వాళ్ళు చూస్తున్నారండి తీసుకునేదానికి. ఇంట్లో వచ్చిన తర్వాత చూపిస్తున్నాము. అప్పుడే మనం ఏదో పొడి చేసినట్టు పార్టీ, మాకు శారీ బిజినెస్ పెట్టాం కదా అనేసి పార్టీ, స్మాల్ పార్టీ అండి. మెరిడియన్కి అయితే వచ్చేసినాం మేము పార్టీ చేసుకుందాము అనేసి. ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదా, దాని గ్రోత్ ఎలా ఉంటుందో తెలియదు కానీ పార్టీ మాత్రం కంపల్సరీ. మా హునైనాకి కెమెరా కనిపిస్తే ఇలాగే చేస్తుందండి తను. వెకేషన్ ఏదైనా కానివ్వండి, పార్టీ మాత్రం కంపల్సరీ. అందరూ కలుసుకున్నప్పుడు కానివ్వండి, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానివ్వండి, అందరం కలిసినప్పుడు అదే ఒక పెద్ద పార్టీ కదా. అందులోనూ అందరం కలిసి ఎక్కడో బయటికి కానీ ఎక్కడో అక్కడికి వెళ్ళాలి అనేసి అనుకుంటాం కదా, అందుకే మెరిడియన్కి వచ్చేసాము. బెంగళూరులో కంటే ఫుడ్ బిర్యానీ కానివ్వండి అదంతా నా వరకు నాకేనండి, అందరికి చెప్పట్లేదు. నాకైతే హైదరాబాద్లో ఫుడ్ చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా చాలా బాగుంటుంది. స్పైసెస్ అంత ఎక్కువగా ఉండవు, ఇంట్లో చేసుకున్నట్టు అలా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ బెంగళూరులో ఏంటంటే కొంచెం స్పైసీగానే ఉంటాయి ఫుడ్డు. బిర్యానీ అయితే కొంచెం స్పైసీగానే అనిపిస్తుందండి నాకెందుకో అట్లా ఫీల్ రాదు. హైదరాబాద్లో తింటే మాత్రము ఇంట్లో చేసుకున్న బిర్యానీనా ఇది అన్నట్టు అనిపిస్తుంది నాకు, చాలా బాగుంటుంది. అందులోనూ ఇక్కడ మెరిడియన్లో అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మేము శారీస్ తెచ్చాను కదా, అవి కొన్ని తీసుకున్నారు. అదైతే కొరియర్ చేయాలి కదండి, కొరియర్కి చేసేదానికి వచ్చినాము. ఇదంతా అయిపోయింది. మళ్ళీ రిటర్న్ అయితే బెంగళూరు వచ్చేదానికి మెట్రోకి వస్తున్నామండి. మెట్రోలో బస్ స్టాండ్ వరకు మెట్రోకి వెళ్ళాలి అనేసి మా అమ్మాయి, మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి మెట్రో ఎక్కలేదు అనేసి కొంచెం దూరంలో బస్ టికెట్ బుక్ చేసింది. మెట్రోకి వెళ్ళి అక్కడ బస్ ఎక్కాలి అనేసి మా చిన్నమ్మాయిని మెట్రో ఎక్కించాలి అనే ఒక ఉద్దేశంతోనే తను టికెట్ కొంచెం దూరంలో బుక్ చేసింది బస్సుకి.
ఫస్ట్ టైం ఎక్కుతుందండి మా చిన్నమ్మాయి మెట్రో. అంటే మాకేం అవసరం పడలేదండి. నేనైతే ఎక్కాను, ఎందుకంటే హైదరాబాద్ వెళ్తూనే ఉంటాను కాబట్టి నేను ఎక్కాను. కానీ మా చిన్నమ్మాయి హైదరాబాద్ వచ్చిందే చాలా తక్కువ అండి. అందులోనూ అవసరం పడలేదు, మెట్రో ఎక్కే అవసరమే పడలేదు. ఇక్కడ బెంగళూరులో కూడా తను ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి మా అల్లుడు గారు డ్రాప్ చేస్తూ ఉంటారు, లేకపోతే క్యాబో ఆటోనో ఏదో ఒకటి బుక్ చేసుకొని వస్తూ ఉంటుంది. అంతే కదా, లాంగ్ జర్నీసు లేకపోతే ఎక్కడెక్కడో వెళ్ళాల్సిన అవసరం పడలేదు అసలు మెయిన్. అందుకనేసి మెట్రోనే ఎక్కలేదు. మా చిన్నమ్మాయిని మెట్రో ఎక్కించాలి ఈరోజు ఎలాగైనా సరే అని వాళ్ళ చెల్లెల్ని మెట్రో ఎక్కించేదానికోసం టికెట్స్ అయితే కొంచెం దూరంలో బుక్ చేసిందండి మా పెద్దమ్మాయి. మా నైరాకి ఎగ్జైట్మెంట్ ఏదైనా సరే మా అందరిలో ఉంటే తనైతే ఎన్నిసార్లు ఎక్కుంటుందో లెక్కే ఉండదు. మాకు చూపిస్తూ ఉంది కదా, అది తన ఫుల్ ఎగ్జైట్మెంట్, తను ఫీల్ అవుతూ ఉంటుందండి ఎగ్జైట్మెంట్గా. ఇప్పుడు వచ్చిన మెట్రో అయితే ఫుల్ ఉందండి, అస్సలు కాలు పెట్టడానికి కూడా సందు లేదు. పిల్లల్ని తీసుకొని ఎక్కలేము అనేసి అయితే ఆగిపోయినాము. ఒకదాని వెంట ఒకటి, ఒకటి అలా వెళ్ళిపోవడము, ఇంకోటి రావడము, కొంచెం 2-3 మినిట్స్ గ్యాప్ అంతే. తొందర తొందరగానే వచ్చేస్తూ ఉన్నాయండి. ఇది ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే డోర్స్ అవే క్లోజ్ అవుతాయి, అవే ఓపెన్ అవుతాయి కదా. అవి శారీసు చున్నీస్ అవన్నీ కూడా డోర్లో పడకుండా జాగ్రత్తగా ఎక్కాలి. అందులోనూ ఫుల్ ఉంటున్నాయండి. ఈ మెట్రో పెట్టిన తర్వాత ట్రాఫిక్ కొంచెం తగ్గుతుంది అనుకున్నారు, కానీ ఎక్కడ తగ్గుతుందండి బాబు. ఆ కొంచెం దూరం వచ్చేసరికి మా పని అయిపోయింది. అందులోనూ కింగ్డమ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతూ ఉందండి. అది అస్సలు కిర్రుమంటుంది, జనాలతో కిర్రుమంటుంది అసలు. ఆ కొంచెం దూరం వచ్చేదానికే క్యాబ్లో చాలా టైం అయితే పట్టిందండి. చూడండి అసలు మెట్రోలో కూడా అసలు సందు ఉందేమో చూడండి. మెట్రో కూడా ఫుల్ ఉంటుంది, రోడ్లు కూడా ఫుల్ ఉంటున్నాయి. కొంచెం దూరం రావడానికి చాలా టైం అయితే పడుతుందండి. మెట్రోలో కూడా చూడండి అసలు ఎంత ఫుల్ ఉన్నారో. కొంచెం అటు ఇటు కదిలేదానికి కూడా లేదు. అది కూడా పిల్లల్ని వేసుకొని ఇలా రావాలంటే చాలా కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు. ఎక్కడైనా బెంగళూరు అయినా హైదరాబాద్ అయినా ఎక్కడైనా ఇది ఫుల్గానే ఉంటున్నారండి జనాలు అయితే. ట్రాఫిక్ అంతా ఫుల్గానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పల్లెటూర్లలో ఎవరికి ఎలాంటి పనులు లేవు. ప్రతి ఒక్కరు జాబ్ చేసుకునే వాళ్ళకంటే తప్పదు, సిటీస్లోనే ఉండాలి వాళ్ళు. మనం ఏంటంటే రైతులు కూడా పీజీలని అదని ఇదని ఏదో ఒక పని చూసుకొని సిటీస్కే వచ్చేస్తున్నారు. ఉన్న ఒకటి అర కూడా ఎవరు ఉండట్లేదండి. ఊర్లో జనాలే లేకపోతే ఏ వ్యాపారమైనా ఏదైనా ఏది కూడా జరగదు కదా. అందుకనేసి సిటీస్కే వచ్చేస్తూ ఉన్నారు అందరూ కూడా, ఏదో ఒక పని ఇక్కడే చూసుకుందాంలే అన్నట్టు. మాకైతే బస్సు కూడా వచ్చేసిందండి, బెంగళూరు బయలుదేరుతున్నాము. ఓకే, బాయ్ అండి.